గురుదేవా, ఏంటి మీరు రామా రామా అంటున్నారు? మీకు బాగా తెలుసు ఆయన దేశ పర్యటనలో ఉన్నారు.
లేదు మహారాజా, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు. తను ఇక్కడే తనింట్లోనే దాక్కునున్నారు.
ఆయన వెళ్ళిపోయారు.
వెళ్ళలేదు, వెళ్ళలేదు.
వెళ్ళిపోయారు. సరే గురుదేవా, ఒక పని చేద్దాం. ఆయన ఉన్నారో లేదో మనం నిర్ధారించుకుందాం.
సరే మహారాజా,
మీరు, నేను, ఇంకా మహామంత్రి గారు ముగ్గురు ఆయన నివాసానికి వెళ్దాం.
తప్పకుండా మహారాజా.
పదండి.
లామా, నా గంట తేవడం మర్చిపోకు.
మీరు తన గంట తీసుకురావడం గురించి ఎప్పుడు ఆలోచించాలంటే నేను ఈ జాబితాలో రాసిన వస్తువులన్నీ కొన్న తర్వాత తీసుకోండి.
నా పరిస్థితి నాకే తెలియడం లేదు, తర్వాతి స్థానం ఏమిటో కూడా తెలియదు. కానీ వీళ్ళందరూ జాబితా మాత్రం తయారు చేసేశారు. అదేదో నేను రాజకీయ యాత్రకి మరొక రాజధానికి ముఖ్య అతిథిగా వెళ్తున్నట్టుంది.
గురుదేవా, మీరు రామకృష్ణ పండితులనే చూశారని మీకు నమ్మకమేనా?
మహారాజా, నేను జీవితంలో ఇంత నమ్మకంగా ఎప్పుడూ లేను.
అన్నీ తీసుకున్నారా? ఏదీ మర్చిపోలేదు కదా? సరే, ఏం పర్వాలేదు. ఒకవేళ మర్చిపోయినా కూడా మీరు ఉన్నదారిలో ఎలాగోలా సర్దుకోండి. అప్పుడు మీకు దేశ పర్యటనకు వెళ్లారన్న భావన కలుగుతుంది.
ఇదిగో శారదా, నేనేమైనా మర్చిపోయినా కూడా మరేం పర్లేదు, కానీ మీరందరూ మర్చిపోకండి. మూడు నెలల తర్వాత నేను తిరిగి ఇక్కడికే రాబోతున్నాను.
నాన్న, నాకు వీరి మీద నమ్మకం లేదు. కానీ తెరిచిన నా కళ్ళల్లో మీ జ్ఞాపకాలు, అలాగే మీకోసం ఎదురు చూపు ఉంటుంది.
అమ్మా, నేను వెళ్తున్నందుకు బాధగా ఉంది కదా?
నువ్వు మూడు నెలల వరకు వెళ్ళిపోతావు. అందుకే మేము మూడు నెలల వరకు ప్రశాంతంగా, శాంతంగా, అలాగే ఏ సమస్యలు లేకుండా ఎలా ఉండగలం? అలవాటు లేదు కదా, అందుకే ఆందోళనగా అనిపిస్తోంది.
మహారాజా రామకృష్ణ పండితులు తమ నివాసంలో ఉంటారని నాకైతే అనిపించడం లేదు. వారు మా ఎదురుగానే మూడు నెలల కోసం విజయనగరం వదిలి వెళ్ళిపోయారు. గురుదేవులు కూడా అక్కడే ఉన్నారు. గురుదేవులను అడగండి.
మహారాజా, వారు బయలుదేరుతున్నామని నటించడం చూసిన సమయంలోనే నాకు ఆయన మీద ఎందుకో సందేహం కలిగింది. అందుకే నేను వారింటి చుట్టుపక్కల దృష్టి పెట్టుంచాను. ఇప్పుడు మీరే స్వయంగా చూడండి మీ ఆజ్ఞని ఎలా ధిక్కరించారు అన్నది.
అలాగే ఏం జరిగినా నీ దేశ పర్యటన గురించి స్థిరంగా ఉండు. ఓడిపోయి కూడా మధ్యలో తిరిగి ఇంటికి వచ్చేయకు. అలాగే అందరికీ చూపించు దేశ రక్షణ కోసం ఎంత నిష్టగా వ్యవహరించాలో అన్నది. సరేనా? ఇక వెళ్ళు.
రామకృష్ణ మహారాజా, రామకృష్ణ!
భగవంతుడా, చచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి? బయట కాలుడు యముడు ఇద్దరు కలిసి నిలబడ్డారు.
అయ్యో, ఏం జరిగింది?
గురుదేవులు మహారాజుల వారు గుమ్మం దగ్గర నిలబడ్డారు.
ఎక్కడ గురుదేవా? ఆయన ఇంటి లోపలే ఉన్నారని మీరు ఇందాకే అన్నారు. ఇప్పుడు ఆయన ఇంటి బయట ఉన్నారంటున్నారు.
లేదు మహారాజా, నేను నేను ఇంటి లోపల చూశాను.
అంటే ఇప్పుడు మీరు ద్వారం ఇంకా గోడల చుట్టుపక్కల కూడా చూడగలుగుతున్నారా గురుదేవా?
లేదు మహారాజా, అదే బహుశా ఆయన ఇప్పుడే తలుపు మూసినట్టున్నారు.
గురుదేవా, ఒకవేళ మీరు రామకృష్ణ పండితుల్ని పట్టుకోవాలనుకుంటే అప్రమత్తంగా ఉండండి. ఈ ద్వారం బహుశా గాలి కారణంగా కదిలుండొచ్చు.
గురుగారు గురువుగారు గుర్తుపెట్టుకోండి, లోపల రామకృష్ణ పండితులు ఉన్నా లేకపోయినా వారమ్మ తప్పకుండా ఉంటారు. ఆవిడ చేతిలో కర్ర కూడా ఉంటుంది. నిజమే.
ఇలాగే జరుగుతుంది కదా, చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకున్నట్లుగా పెళ్లి కూతురు వీడ్కోలు సమయంలో వెళ్ళినట్టుగా మీరు సామాన్లు సర్దారు.
అయ్యయ్యో, నేను పద్మవ్యూహంలో ఇరుక్కుపోయినట్టుంది. తలుపు తెరిచి తీరాల్సిందేగా.
ఎవరికైనా ఒక ద్వారం మూసుకుపోయింది అంటే మరొక ద్వారం తెరుచుకుంటుంది. కానీ మీకు రెండు ఒకేసారి మూసుకుపోయాయి.
బావగారు, ఈ రోజు వరకు నేను మీ వెనక నడుస్తూ వచ్చాను. ఈ రోజు మీరు నా వెనక వచ్చేయండి. అంటే నా వెనక దాక్కోండి. ఆలోచించకండి బావగారు, రండి. చెడు రోజుల్లో గార్డెన్ కూడా తండ్రిని చేసుకోవాల్సి ఉంటుంది. రండి రండి.
మహారాజా, ఈ ఈ ద్వారం తట్టడం అంటే అర్థం అమ్మగారి కర్రకి ఆహ్వానం పలికినట్టే. కానీ ఏమీ పర్వాలేదు, అయినా సరే నేను ముందుకే వెళ్తా.
క్షమించండి గురుదేవా, కానీ మీరు ఈ విధంగా ద్వారం తట్టడం చేయకూడదు. మహారాజు ఇక్కడే ఉన్నారు. ఇది మహారాజు అధికారం.
తప్పకుండా మీరు సరిగ్గా చెప్పారు మహామంత్రి గారు. మేము వెళ్ళి తలుపు తడతాము.
రండి మహారాజా.
క్షమించండి మహారాజా, కానీ మీరు మహారాజులు కదా, మీరు ఎవరి ద్వారమైనా ఎందుకు తట్టాలి?
నిజమే, ఈ మాట కూడా నిజమే.
మహారాజా, నేను చెప్పిన మాట వినకుండా మనం ద్వారం తట్టకపోతే రామకృష్ణ పండితులు మరలా పారిపోతారు.
సరే గురుదేవా, మరి మరి దీనికి ఉపాయం ఏంటి?
ఆ
రామా, ఇప్పుడేం చేస్తావు?
నాకేం అర్థం కావట్లేదు బంధు. ఒక్క దారి కనిపించట్లేదు, ఒక్క అడుగు ముందుకు కదలట్లేదు. నా మొహం ఎక్కడికైనా తీసుకెళ్లి దాచేసుకోవాలనిపిస్తోంది.
ముఖం మాత్రమే దాచుకోవడం వల్ల ఏమీ జరగదు, నీ మొత్తం శరీరం దాచుకోవాల్సి ఉంటుంది. రామా, ఏదైనా వస్తువు రూపంలోకి వెళ్ళు.
జీవితంలో మొదటిసారి మంచి సలహా ఇచ్చావు బంధు, ధన్యవాదాలు బంధు. శారదా, తలుపు తెరవద్దు, నేను దాక్కోవాలి.
ఏం ఆలోచిస్తున్నారు? వెళ్ళి బీరువాలో దాక్కోండి త్వరగా.
లేదు శారదా, ఇంటి తలుపు తెరిచిన తర్వాత గురుదేవులు తిన్నగా బీరువా తలుపులే తెరుస్తారు. నేను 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 బల్లలా కూర్చుంటాను. నువ్వు నా మీద ఏదైనా పాత వస్త్రాన్ని వేసే, అలంకరణకి పైన ఏదైనా వస్తువు పెట్టే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు, తీసుకునిరా.
అంతే. చూశారా మంత్రి గారు, నేను గాని మహారాజు గారు గాని చేతులతో తట్టలేదు, కానీ అయినా కూడా నేను ద్వారం తట్టడం జరిగింది.
ఆహా గురుదేవా, ఆహా, అనూహ్యంగా ఉంది. నేను నిజంగా ఇది ఊహించలేదు. నాకైతే నమ్మకం కలగడం లేదు. మీరు మరలా ఒకసారి అలాగే చేసి చూపించండి.
మంత్రి గారు,
మహారాజు గారా, ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామం.
ఏంటి విషయం శారదాదేవి, ద్వారం తెరవడానికి ఇంత ఆలస్యం జరిగింది?
అదేంటంటే అందరూ ఏదో ఒక పనిలో లీనమై ఉన్నారు కదా, అందుకే. అయ్యో ఏంటి ఇంకా అలాగే నిలబడ్డారు? రండి, లోపలికి రండి.
సరే,
రండి మహారాజా రండి. రామకృష్ణ పండితుడు ఎక్కడున్నాడో నాకు తెలుసు. రామకృష్ణ పండితుడు ఎప్పుడూ ఇక్కడే దాక్కునుంటాడు. ఈరోజు ఎక్కడ దాక్కున్నాడో? ఆ రామకృష్ణ పండితుడు కనిపించడం లేదేంటి?
అది గురుదేవా, రామ ఇంట్లో లేనప్పుడు ఆయన కనిపించరు కదా. అత్తయ్య అంటున్నారు ఒక్క దెబ్బ పడిందంటే విజయనగర సామ్రాజ్యంలో నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఏమో చెప్పలేం, మీకు అక్కడే రామ దర్శనం అవ్వచ్చు.
మహారాజా
శాంతి శాంతించండి గురుదేవా.
నాకు తెలుసు, విచిత్రమైన మహిళ.
గురుదేవా, మీరు చేతికందిన ఈ అవకాశాన్ని కూడా వదులుకున్నారనిపిస్తోంది. దాంతోపాటు మహారాజు గారి విశ్వాసం కూడా.
నేను గురువుని, నాకు నీతులు చెప్పకు.
బావగారు వంటగదిలో అయితే లేరు, అలాగే ఆయన గదిలోనూ లేరు.
మరైతే ఎక్కడున్నారు?
ఆయన ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ
ఆయన అక్కడే ఉన్నారు.
ఆ తను ఇక్కడే ఉన్నాడు.
అదెలా పడిపోయింది?
అది తల దగ్గర పెట్టాం కదా, అందుకే.
తను చెప్పిన దానికి అర్థం ఏంటంటే ఒక అంచున పెట్టావు అని.
గురుదేవా, గురుదేవా, మీరు ఏం చూస్తున్నారు? రామకృష్ణ పండితులు అందులో ఉంటారా? దాన్ని పక్కన పెట్టేయండి.
మహారాజా, మీరు వచ్చిన దగ్గర నుంచి అలాగే నిలబడ్డారు. రండి కూర్చోండి, రండి ఆశీర్లవ్వండి, రండి రండి.
లేదు లేదు, ధన్యవాదాలు.
ఇది భూకంపం రాకుండా బల్ల ఎలా కదిలింది?
ఆగండి గురుదేవా, మేము చూస్తాము అక్కడ ఏముందో.
తగులుతుంది, గుచ్చుకుంటుంది. నేనేం చెప్తున్నానంటే ఎవరికొకరికి తగులుతుంది కదా. అత్తయ్యో.
గురుదేవా, ఏం చూస్తున్నారు?
మహారాజా,
పాతాళంలోకి దూరిపోతారా ఏమిటి? లేవండి.
మహారాజా, అది
వద్దు, మీరు ఏమీ మాట్లాడకండి. మీరు ఎప్పటి నుండో రామకృష్ణ పండితుల వెనకబడుతున్నారు.
మహారాజా, అది
వద్దు, మీరేమీ మాట్లాడకండి. మేము మాట్లాడతాము. మేము ప్రకటన చేస్తున్నాము. ఆ ప్రకటన ఏమిటంటే, రాజభవనం నుండి మా కిరీటం మాయమైపోయింది. ఎవరైతే ఆ కిరీటం దొంగిలించిన దొంగని పట్టుకుంటారో, అలాగే మా కిరీటం మా ముందుకు తీసుకొస్తారో మేము వారికి పురస్కారం ఇస్తాము. ఏం చేస్తాం గురుదేవా?
పురస్కారం పురస్కారం అందిస్తా.
పురస్కారాన్ని అందిస్తాము. అవును. ఇంకా వారు ఎవరైనా కావచ్చు, చిన్న పెద్ద, లావు సన్నం, యువకుడు వృద్ధుడైనా సరే అందరికీ పురస్కారం లభిస్తుంది.
వారు విజయనగర రాజ్యానికి చెందిన వారైనా లేక బయట నుంచి వచ్చిన వారైనా, వారు బహిష్కరింపబడ్డా లేకపోతే దేశ పర్యటనలో ఉన్నా వారు ఈ పని తప్పకుండా చేయొచ్చు. ఒకవేళ వారు ఈ పని చేశారంటే వారికి శిక్ష నుండి విముక్తి లభిస్తుంది. మా ప్రకటన పూర్తయిపోయింది. అందరూ ప్రకటన విన్నారని మేము ఆశిస్తున్నాము. వెళ్తాము. పదండి గురుదేవా.
అలాగే అలాగే మహారాజా. ఏమీ అర్థం కావడం లేదు. మహారాజు వారు రామకృష్ణ పండితులు పట్టుకోవడానికి వచ్చారు, కానీ ప్రకటన చేసి వెళ్ళిపోయారేంటి?
ఎందుకు గురువు గారు, ఎందుకు? మీకు అసలు అర్థం కాని విషయాల గురించి ఎందుకు ఆలోచిస్తారు చెప్పండి?